Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, ఆ ఘనమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును సన్నతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన ఆ దీవెనకరమైన సమయమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఈ యొక్క జూన్ నెల ముప్పైవ తేదీ, ఇది ఈ నెల ఆఖరి దినం. ఈ నెలలో ముప్పై దినాలు అంటే ఇరవై తొమ్మిది దినాలు సంపూర్ణంగాను ముప్పై దినములో ప్రభు మనల్ని చేర్చాడు. ఇరవై తొమ్మిది దినాలు సంపూర్ణంగా దేవదేవుడు మనల్ని కాచి కాపాడాడు. అంటే ఇరవై నాలుగో సంవత్సరంలో ఆరు నెలలు సంపూర్ణం కావస్తుంది. మరి ఇంకా ఆరు నెలలు మాత్రమే ఇరవై నాలుగో సంవత్సరం ఉంటుంది. చూసారా ఎంత త్వరగా దినాలు గడి గడిచిపోతున్నావో అనిపిస్తున్నాయి కదా మనకి. ఆ సమయమేమో సమయమే లేండి. అంటే మానవుడు తీరిక లేదు, విశ్రాంతి లేదు, మనశ్శాంతి లేదు, ఒక స్థిరం లేదు, ఒక సంతోషం లేదు, ఒక సమాధానం లేదు. పరుగే పరుగు, పరుగే పరుగు, ఏదో సమస్య. ఏమండి, ఏదో సమస్య మీద డిస్కషన్ జరుగుతూనే ఉంటుంది. ఆ రోజు ఆ రోజు ఆ డిస్కషన్ మీదనే సమయం గడిచిపోతుంది. అది లోక సంబంధమైన డిస్కషన్స్. ప్రస్తుతం రాజకీయాలు, ప్రస్తుతం ఈ విధంగా దినాలు చాలా ఈజీగా గడిచిపోతున్నాయి. కానీ పోయిన దినాలు మళ్ళా రావు. కానీ ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రభు కూడా చాలా చక్కగా చెప్తాడు, దేవుడు నీకు నీకు ఈ సమయం ఇచ్చాడు కదా, ఈ సమయాన్ని స్వ సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం అంటే అర్థమైంది, దాన్ని వినియోగిస్తున్నావు. స అంటే మంచి విషయాలకు వినియోగించుకోవాలి. మంచి అనేది లోకంలో ఏమన్నా ఉందంటే అది క్రీస్తు సువార్త మాత్రమే, క్రీస్తు వార్త మాత్రమే. సు అంటే మంచిది. ఈ మంచి వార్తను అనుదినము ధ్యానం చేస్తూ, అనుదినము దేవుని స్తుతిస్తూ, అనుదినము దేవునిలో గడిపేది ఎక్కువ సమయాన్ని మనం చూసుకుంటే ఆ సమయం మనకు నిలబడుతుంది. అది నిజంగా సద్వినియోగం అయినట్టు సమయం. ఒకసారి మనము బ్యాక్ వెళ్ళి ఈ ఆరు నెలల కాలంలో ముప్పై ఒకటో తేదీ రాత్రి మీరంతా వాగ్దానాలు చేసి ఉంటారు. మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నా ఈ దినం. ఈ ఆరు నెలల కాలంలో మనం ఆ దినం చేసిన వాగ్దానాన్ని, ఆ దినం చెప్పిన సాక్ష్యాన్ని ఎంతవరకు దేవుని కృపలో నెల నెరవేర్చాం? సంపూర్ణంగా నెరవేర్చిన వారికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ఏమండి, సంపూర్ణంగా నెరవేర్చిన వారు ఎవరైనా ఉన్నారా? ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, దేవునికి మనం చేసిన వాగ్దానం ఏంది? ఉదాహరణకి నేను గంటన్నర సేపు ప్రార్థన చేస్తా ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం గంట సేపు ప్రార్థన చేశాను తప్పనిసరిగా. ఇప్పటి వరకు ఈ ముప్పై తేదీ వరకు నేను గంటన్నర సేపు రోజు ప్రార్థన చేస్తూనే ఉన్నాను అన్న వాళ్ళకి దేవుడు మిమ్మల్ని దీవించను గాక. బైబిలు రోజు పది అధ్యాయాలు చదువుతాను. అప్పటి నుండి ఇప్పటి వరకు తప్పనిసరిగా పది అధ్యాయాలు చదివే బిడ్డలకు దేవుని నామం స్తోత్రాలు. మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఇలాగ అనేక వాగ్దానాలు చేసి ఉంటాం. ఆ వాగ్దానాలను ఎంతవరకు నెరవేర్చాము అనేది ఒకసారి మనం మననం చేసుకుంటే ninety nine point nine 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 percent నెరవేర్చిన వాళ్ళు ఉండరు. ఒక point one percent point zero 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 one percent నెరవేర్చి వాళ్ళు ఉండుంటే ఉండుండొచ్చు. అది నేను అనుకోవడం. ఒకవేళ నా అభిప్రాయం తప్పు అయితే క్షమించండి. అంటే నేను చెప్పేది ఎవరిని బట్టి చెప్తున్నావా ఈ మాట అని మీరు నా సంఘస్థులను బట్టి చెప్తున్నాను. నేను ఒక దైవజనుడిగా నాకు తెలుసు కాబట్టి. మీరందరూ మంచివాళ్ళేండి, మిగతా వాళ్ళందరూ మిమ్మల్ని నేను టచ్ చేయట్లే. వాక్య మీరందరూ నైంటీ నైన్ పర్సెంట్ నెరవేర్చిన వాళ్ళే, నేను కాదనాలే. కాబట్టి మిగతా ఆరు నెలల కాలం అన్నా మనం ఆ రోజు చేసిన ఆ వాగ్దానాన్ని దేవుడికి మనం వాగ్దానం చేసిన, దేవుడి దగ్గర వాగ్దానాలు తీసుకునే వేరు, నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తాం ప్రియులారా. ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేద్దాం. ఈ దినము పునరుద్ధాన దినము. ఈ దినములో కోరహు కుమారులు రచించిన సంకీర్తన ఎనభై నాలుగు రెండవ వచనములో, యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. సొమ్మసిల్లిపోద్దంట. అంటే సొమ్మసిల్లుచున్నది అంటే సంతోషం కలిగినప్పుడుగా కలిగినప్పుడు కలిగే అనుభూతి, ఆ కోరిక తీరినప్పుడు కలిగే అనుభూతి. నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది దేవుని మందిరావరణములను చూడవలెనని. కోరహు కుమారులు ఎంత చక్కగా దేవుని మందిరం ఆవరణముల పైన ఆశ కలిగి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినములో ఇది ఆఖరి పునరుద్ధాన దినం ఈ నెలలో. రెండోది ఈ నెలకి ఆఖరి దినం. కాబట్టి ఈ ఆరు నెలలు కాచి కాపాడిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఆయన మందిరావరణములలో ఆయన ప్రజల మధ్య సంఘంలో సాక్ష్యం చెబుతూ దేవుని మహిమపరిస్తే అది ఎంత ఘనత ప్రభువుకు, ఆ దేవదేవునికి ఎంత ఘనత చెప్పండి. ఇదేనో మనం సాక్ష్యం చెప్పాలి. ఈ ఆరు నెలల కాలంలో నేను వాగ్దానాలను ప్రభు నాకు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాడా, నేను ఆయనకి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చానా, మరి ఏ విధంగా నేను నా ప్రభు కోసం నేను జీవించాను అనే విషయాలు మనం దేవుని మందిరంలో సాక్ష్యం ప్రజల ఎదుట చెప్పాలి. రండి, ప్రతి ఒక్కరూ ప్రభు సన్నిధికి వెళ్ళండి ఈరోజు. ఇది చాలా ప్రాముఖ్యమైన పునరుద్ధాన దినం. ఇలాంటి పునరుద్ధాన దినాలు ప్రతి నెలలో రావు. అంటే ఈ నెల ఆఖరి, అలాగే ఆరు నెలలు సంపూర్ణంగా అయిన దినం ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ ఈ ఈ పునరుద్ధాన దినంలో ప్రతి ఒక్కరూ ప్రభు సన్నిధికి వెళ్ళి దేవుడు చేసిన ఉపకారములకు ఆయన సన్నిధిలో సాక్షిగా నిలబడి సాక్ష్యం చెప్పండి, దేవుని గణపరచండి. ఇక్కడ చూడండి, కోరహు కుమారులు అంటారు, నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, చివరికి అది సొమ్మసిల్లుచున్నది. ఎందుకు? దేవుని మందిరావరణములను చూడవలెనని, జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నవి. హల్లెలూయా! ఎంత సంతోషం! నా ప్రాణం సొమ్మసిల్లుచున్నది, ఎంతో ఆశపడుచున్నది, నా శరీరము నా నా హృదయము ఆనందంతో కేకలు వేయుచున్నది.
నా ప్రభు ముఖదర్శనం చేయాలని, దేవుని ముఖదర్శనం, దేవుని మందిరావరణములో ఆయన ప్రసన్నతను చూడడానికి, ఆయన ప్రసన్నతను నువ్వు చూడడానికి, ఆయన ముఖదర్శనం చేయడానికి ప్రాణము, శరీరము, హృదయము ఆనందంతో కేకలు వేయాలి. కేకలు కేకలు అంటే గంతులు వేస్తూ ప్రభు సన్నిధికి రావాలి. ఈ దినం ఆయన ఆయన ఆవరణములు చూడాలి, ఆయన ముఖదర్శనం చేయాలి, ఆయన ఆశీర్వాదం పొందాలి. సిలువ వేయబడిన యేసు నేను కనులారా ఆయన్ని దర్శించాలి. హృదయము ప్రాణము ఆనందంతో కేకలు వేస్తుంది. హల్లెలూయా. ప్రియులరా, ఈ పునరుద్ధాన దినం వస్తుందంటే ఈ ఆనందం ఉందా నీకు? ఈ సంతోషం ఉందా? ప్రభు సన్నిధిలో గడపాలి, దేవుని ముఖ దర్శనం చేయాలి, దేవుని కృపను పొందాలి. ప్రభు ఈ దినం నాతో ఏం మాట్లాడతాడో నేను వినాలి, ఆయన స్వరం నేను వినాలి. ఈ ఆనందం ఉందా? ఈ కృప ఉందా? ఈ ఆశ ఉందా? ఈ కోరిక ఉందా? చూడండి, కోరహు కుమారులు హృదయము ప్రాణము ఆనందంతో కేకలు వేస్తున్నాయి. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియులారా, మీరు ఏ సంఘానికి సంబంధించిన వారు ఆ సంఘానికి ఈ దినం తప్పనిసరిగా వెళ్ళి ఆ ప్రభువును ఆ ప్రభువు ముఖదర్శనం చేయండి, ఆ దేవుని ఆరాధించండి. ఈ నెలాఖరు దినంలో మీ సంఘంలో దైవజనుని ఎదుట సాక్ష్యం చెప్పండి. ఈ ఆరు నెలల కాలంలో నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో, నీ సంఘ జీవితంలో, నీ విశ్వాస జీవితంలో ఆ దేవదేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి ఆ ప్రభువుకు స్తుతి చెల్లించాలి. ప్రతి ఒక్కరూ దేవుని మందిరంలో కనబడాలని ప్రేమతో మిమ్మల్ని బతిమిలాడుకుంటూ ఆ దేవదేవుని దీవెనలు మీపై మెండుగా కుమ్మరించబడాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఈ దినము ప్రతి ఒక్క బిడ్డ మీ పునరుద్ధాన దినములో మీ మందిర ఆవరణంలో కనబడే కృప కుటుంబాలు కుటుంబాలుగా కుటుంబాలు కుటుంబాలుగా మీ మందిరంలో కనబడి నాయన మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా ఉండే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. పునరుద్ధాన ఆశీర్వాదములతో నా ప్రభు మిమ్మల్ని నింపునుగాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.